అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జాతీయ మహాసభలు జనవరి 25 నుండి 28 వరకు హైదరాబాద్ నగరంలో జరగనున్నాయని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి తెలిపారు. మహిళల సాధికారత, మహిళా హక్కుల రక్షణ కోసం ఐద్వా పోరాడుతుందని చెప్పారు. ఆదివారం దొడ్డి కొమరయ్య భవనంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి అధ్యక్షతన జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ మహాసభలకు దేశవ్యాప్తంగా 1000 మంది ప్రతినిధులు హాజరవుతారని తెలిపారు. మహిళలపై జరుగుతున్న హింస, ఆధిపత్యం వంటి అంశాలపై సమగ్ర చర్చలు జరిగి భవిష్యత్తు కార్యక్రమాలు నిర్ణయించబడతాయని తెలిపారు. మహాసభల విజయానికి ప్రతి గ్రామంలో ప్రజలను చైతన్యవంతం చేస్తూ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు చేపడతామని ఆమె తెలిపారు. పాలకులు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, అమలు కాని వాగ్దానాలపై ఐద్వా నిరంతరం పోరాటం కొనసాగిస్తుందని అన్నారు. ఈ మహాసభల సందర్భంగా సదస్సులు, సెమినార్లు, చర్చాగోష్ఠులు విస్తృతంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ నెల 16వ తేదీన హైదరాబాద్లో అఖిల భారత మహాసభ ఆహ్వాన సంఘం సమావేశం జరగనుందని తెలిపారు. ఈ జిల్లా కమిటీ సమావేశంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్టా సరోజ, జిల్లా ఆఫీస్ బేరర్స్ తుమ్మల పద్మ, చనబోయిన నాగమణి, పాతూరి గోవర్ధన, కారంపూడి ధనలక్ష్మి, ఎస్కే సుల్తానా, జిల్లా కమిటీ సభ్యులు కనుకుంట్ల ఉమారాణి, జంజిరాల ఉమా, అరుణ, కౌసల్య, మంజుల, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఐద్వా జిల్లా కమిటీ సమావేశం జరుపుకుంటా ఉన్నాం. ముఖ్య ఎజెండా విషయానికి వచ్చినప్పటికీ మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో ఐద్వా జాతీయ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. జనవరి 25, 26, 27, 28 తేదీలలో హైదరాబాదులో జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. 16వ తారీఖు నాడు, సెప్టెంబర్ 16వ తారీఖు నాడు హైదరాబాదులో ఆహ్వాన సంఘం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఈ జాతీయ మహాసభల సందర్భంగా ఐద్వాగా సెమినార్సు, గ్రామ కమిటీలు, గ్రామ గ్రామాన ఫండ్ క్యాంపెను విస్తృతంగా ఈ జాతీయ మహాసభలను ప్రచారం చేయాలని చెప్పేసి, అదే సందర్భంగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపైన మరి 4 రోజులు జరగబోయే మహాసభలలో అనేక అంశాలు చర్చిస్తారు. భవిష్యత్తు కార్యాచరణను కూడా రూపొందించుకుంటారు. మహిళలు ఏ విధంగా అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి మరి మహిళా సంఘంగా అనేక మందిని చైతన్యవంతం చేస్తూ క్లాసుల రూపకంలో కావచ్చు, సెమినార్ రూపకంలో కావచ్చు, అనేక సందర్భాల్లో ఐద్వా ముందుండి పనిచేస్తూ ఉంది. ఈ జయప్రదం ఐద్వా మహాసభలు జయప్రదం చేయడం కోసం జిల్లా వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఆర్థికంగా సహకరించాలి. మీ అందరి సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేధావులను, రచయితలను, ఆట పాట ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి జిల్లా వ్యాప్తంగా అందరి సహకారాన్ని అందించాలని కోరుకుంటూ ఈ మహాసభల్ని జయప్రదం కోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మహాసభలు జరుగుతూ ఉన్నాయి, ఐద్వా మహాసభలు. ఈ సందర్భంగా ఈ రోజు మేము ఆఫీస్ బేరర్ కానీ జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఏంటంటే స్టేట్ కమిటీ ఇచ్చిన నిర్ణయాలను పాల్గొనాలని చెప్పి అందరం కూడా ఈ మహాసభల సందర్భంగా ఇంటింటి క్యాంపెయిన్ చేస్తాము. ఇంటింటి క్యాంపెయిన్ చేసిన సందర్భంలో అందరూ కూడా మాకు సహకరించాలి. మా మహిళలు వాళ్ళ సమస్యలు ఏమున్నాయని చెప్పి తెలుసుకుంటూ కొంత ఫండ్ క్యాంపెయిన్ కూడా చేయటం జరుగుతుంది. దీనికి కూడా అందరు సహకరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఐద్వా సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా జనవరి మాసంలో మా ఆల్ ఇండియా మహాసభ నిర్వహించుకోబోతున్నాము. నెలకు వ్యతిరేకంగా తీర్మానాలు చేయబోతున్నాం. అట్లాగే 3 సంవత్సరాలలో జరిగిన కార్యక్రమాలను సమీక్షించుకొని భవిష్యత్తు 3 సంవత్సరాల కోసం కూడా రూపకల్పన చేయబోతున్నాము. అట్లాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో కొన్ని అమలు చేస్తున్నారు. ముఖ్యంగా ఒంటరి మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. 2023 నుండి 25 వరకు అప్లై చేసుకున్న ఏ ఒక్క మహిళకు కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు పెన్షన్లు ఇస్తలేరు. వాళ్ళు పెన్షన్లు లేక, పిల్లల్ని జారలేక, కుటుంబ భారాన్ని మోయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. లక్షాధికారులను చేస్తా అంటున్నారు ప్రభుత్వం ఒక పక్కన మహిళల్ని. లక్షాధికారులు కాదండి, ఫస్ట్ ఉపాధి కల్పించాలని కూడా మేము ఐద్వాగా విజ్ఞప్తి చేస్తున్నాం.